నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో సాయి నగర్ కాలనీలో వినాయకుని మండపం దగ్గర 108 రకాల నైవేద్యం సమర్పించడం జరిగింది. సాయి నగర్ కాలనీ మహిళలు పనులు మూకుమ్మడిగా వచ్చి ఆకుపచ్చ వస్త్రాలు ధరించి న్యూస్ మందిరం దగ్గర కుంకుమార్చన పుష్పాలంకరణ జరిపించడం జరిగింది. ఇట్టి కార్యక్రమములు సాయి నగర్ నివాసులైన పల్లె కృష్ణమూర్తి, వెంకట్ గౌడ్, ప్రభాకర్, మురళి, సతీష్, ప్రవీణ్, శంకర్ తదితరులు పాల్గొన్నారు. RTI9 news Sangareddy reporter T Prabhakar.
నమః. అక్షంతలేండమ్మా, గణపతికి గౌరమ్మకేసి నమస్కారం చేసుకోండి రెండు చేతులతోనే. విఘ్నేశ్వర భగవానికి జై. మహాదేవే చ విద్మహే రుద్రపత్నే చ ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్. శ్రీ ధూపో దీపో నైవేద్యం గుడా నైవేద్యం శర్కర నైవేద్యం అత కదళీఫల నైవేద్యం నివేదయామి.